Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
బెట్టింగ్ మాఫియాకు దడ పుట్టించిన వైయస్ జగన్. ఎస్, అవుననే చెప్పాలి. పోలింగ్ జరిగిన తర్వాత ఇటు నారా లోకేష్ కొద్దిమంది అనుచర వర్గం కానీ, ఇటు ఒక ప్రముఖ మీడియా అధినేత కానీ ఇద్దరు కలిపి టీడీపీని బాగా హైప్ చేస్తూ బెట్టింగ్ రేటింగ్ దాదాపు 110 సీట్లతో టీడీపీ గెలవబోతుందని చెప్పి ప్రచారం చేయడంతో అమరావతి పైన పెట్టుబడి పెట్టిన కొద్దిమంది రైతులు పొలాలు అమ్ముకొని గుంటూరు సైడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల రైతులు కూడా ఇంకా ఇళ్ళు కూడా కుదవ పెట్టుకొని తీసుకొని వచ్చి బెట్టింగ్ వేయడం జరిగింది, టీడీపీ ఖచ్చితంగా గెలుస్తుందని. కానీ అది ఫేక్ అని చెప్పి జగన్ లండన్ వెళ్లే ముందు ఒక్కసారి తేల్చి చెప్పడంతో టీడీపీ బెట్టింగ్ వేసిన ప్రతి ఒక్కరూ నిరుత్సాహంతో ఉన్నారని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. 151 పై చిలుకొని జగన్ చెప్పడంతో ఒక్కసారిగా బెట్టింగ్ జోరు తగ్గిందని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. టీడీపీ భారీ స్థాయిలో మెజార్టీ సాధించబోతా ఉంది అని చెప్పి రేటింగ్ చెప్పుకొని వచ్చిన పెద్దలు మొత్తం ఇప్పుడు స్తబ్దతకు గురై ఉన్నారు. దాదాపు తూర్పుగోదావరి అయితేనేమి, పశ్చిమ గోదావరి అయితేనేమి, తర్వాత కడప జిల్లా కానీ ఇటు భారీ స్థాయిలో బెట్టింగ్లు నిర్వహించడం, దాదాపు ఇప్పటికే 75,000 కోట్ల పైచిలుకు బెట్టింగులు జరిగాయని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అంటే మనం చూసింది కాదు అది, అందరు చెప్పుకోవడం విని మనం చెప్పడమే. ఈ క్రమంలోనే జగన్ ఇంకా ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతాయి, ఇప్పటికే ఒక సామాజిక వర్గాన్ని పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు అమరావతిలో పెట్టుబడులు పెట్టించి భారీ స్థాయిలో ముంచేశాడు, ఇంకా వారు మునిగిపోతారనే ఉద్దేశంతో వారిని కాపాడదామనే ఉద్దేశంతోనే వైయస్ జగన్ వెళుతూ వెళుతూ లండను ఐప్యాక్ టీంతో చెప్పి భరోసా ఇచ్చి గెలవబోయేది మనమే అని చెప్పి ఇండైరెక్ట్గా సందేశాలు పంపించిన ఉదంతం ఏంటంటే, బెట్టింగ్లు ఆడొద్దు, మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు అని చెప్పి వెళ్ళినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం.